మీరు విజనరీ అని చెప్పి చెప్పి నిజంగా ఒకవేళ మీరు అన్నట్టు రెండు వేల ఇరవై ఒకటిలో చేసుకున్నారు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి సప్లై చేయడానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే మీరు ఒప్పందం చేసుకున్నారు అంటున్నారు కదా. మరి ఈ రోజు కొని ఉంటే ఈరోజు రెండు రూపాయలు డెబ్బై రెండు పైసలు ఉంది. మన రాష్ట్రంలోనే దానికి తయారీ చేసుకుంటే మూడు రూపాయలు పడేది. మరి ఆ రోజే దాన్ని గ్రహించి మూడు సంవత్సరాల తర్వాత పరిస్థితులు ఈ రకంగా ఉంటాయి, ఈ పరిస్థితులు వస్తాయని చెప్పి ఊహించి ఆ రోజు తక్కువ ధర కొన్ని ఆ రోజు రాష్ట్రానికి సంపద కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విజనరీయా? లేదా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఐదు రూపాయలు కొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విజనరీయా? ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల సంపదని ఆవిరి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు విజనరీయా? లక్షా పదివేల కోట్ల రూపాయలు సంపద కాపాడి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి సంపద కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విజనరీయా? ఆ ఇంగితనం, ఆ ఈ రాసినటువంటి ఇంగితం ఎవరికి ఉండాలి? ఇవన్నీ ఈ రకంగా అంటే ఇంకా ప్రజల్ని ఏ రకంగా తప్పుదోవ పట్టించాలని, ఇంత మేలు చేస్తే బురద జల్ల బురద జల్లడం ఏంటి, ధర్మమేనా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే ఇవన్నీ వాస్తవాలు వాస్తవాలను వెలికి తీయడం, ప్రజలపై ఐదేళ్ల కాలంలో రకరకాల రూపాల్లో ఎన్నడూ వినని ఈ ఛార్జీలు వేయడం, ఈ రకంగా పాతికేళ్ళు ప్రజలపై రెండు లక్షల కోట్ల భారం పడుతుందని ఆందోళన ఇది అని చెప్పి వారు రాశారు. సరే, మీరు చెప్పిందే వాస్తవం అనుకుందాం. ఒకవేళ మేము చేయడం వల్ల లక్ష కోట్ల రూపాయలు మిగలట్లేదని మీ మీ ఆలోచన అయితే, లేదా మేము ఇది చేయడం వల్ల మేము ప్రజల మీద భారం మోపామన్నటువంటి మీ అభిప్రాయం అయితే, ఎంతకంటే న్యాయం నాణ్యమైనటువంటి విద్యుత్తు మేము అందిస్తామని చెప్పి మీరు చెప్పినటువంటి ఎన్నికల్లో హామీ నిజమైతే, ఒకవేళ మేము నిజంగా ఎక్కువకే కొనేసుకున్నాం అనేటువంటి అభిప్రాయం మీకు ఉండుంటే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసి మనం ఆ ధైర్యం ఉందా చంద్రబాబు నాయుడు గారికి? అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎక్కువ కొనేసాం ఆ రోజు మేము ప్రభుత్వంలో, నేను ఈరోజు అంతకంటే తక్కువ కొంటానంటే ఈ ఈ అగ్రిమెంట్ స్క్రాప్ చేసేమనండి.